హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం స్మరించుకోబోయేటువంటిది వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి నృసింహవాడిలో ఎవరు మంత్రోపదేశం చేశారు అన్న విషయం మీద ఈరోజు మనం చర్చించుకోబోతున్నాం అనమాట. శ్రీ నృసింహవాడిలో వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి జరిపిన అద్భుతమైన ఘట్టంగా ఇది మనం వర్ణించుకోవచ్చు. వాసుదేవానంద సరస్వతి స్వామి గారు నృసింహవాడిలో ఉంటూ ఉండగా గోవిందస్వామి అనేటువంటి ఒక మహాత్ములతో వారికి బాగా సాన్నిహిత్యం పెరిగింది. స్వామివారు వారితో నాకు ఏదైనా మంత్రోపదేశం ఇవ్వరా అంటూ అడగగా గోవిందస్వామి ఏమన్నారంటే, నాకు మంత్రోపదేశం అధికారం లేదు అంటూ ఇవ్వవలసిన వారు మీకు తప్పకుండా మంత్రోపదేశం ఇస్తారు అంటూ ఆశీర్వదించారనమాట. అలా రెండు రోజులు అయిన తర్వాత ప్రాతకాలంలో దత్తాత్రేయ స్వామి షడ్భుజమూర్తి రూపంలో దర్శనమిచ్చారు. వారు అప్పుడు దర్శించినప్పుడు ఎలా ఉన్నారు అంటే, తల మీద జటలు, శరీరం నిండా పసుపు పచ్చ పీతాంబరము, చెవులకు కుండలాలు శోభాయమానంగా వెలుగుతూ, కంఠంలో వైజయంతిమాల, సుగంధభరితమైనటువంటి భస్మం వారి నుంచి ఉండగా వెలువడుతుండగా వారు మెరుస్తూ దర్శనమిచ్చారనమాట. మృదువైనటువంటి చిరునవ్వుతో చక్కటి వదనంతో, నాన్న ఇవాళ రాత్రి నీకు ప్రదక్షిణ సమయంలో దర్శనమిచ్చాను కదా, నేను నీకు మంత్రోపదేశం చేయడానికే వచ్చాను అంటూ సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి వారి చెవిలో మంత్రోపదేశం చేశారనమాట. ఈ విధానం ప్రాతకాలంలో గోవిందస్వామి దగ్గరికి వెళ్ళి కలువు ఒకసారి వారి మంత్ర విధానం తెలుపుతారు అంటూ తెలియజేశారనమాట. వీరు ప్రాతకాలంలో లేచి స్నానం చేసి సంధ్యవార్చుకొని గోవిందస్వామి వారి దగ్గరికి వెళ్ళగానే గోవిందస్వామి వారి దగ్గర ఉండేటువంటి అనేక పుస్తకాలలో ఒక పుస్తకం చేబెట్టి బయటికి లాగి, నాన్న నీకు రాత్రి మంత్రోపదేశం అయింది కదా, దాని పూజా విధానం అంతా ఈ పుస్తకంలో ఉంది అంటూ ఆ పుస్తకాన్ని అందజేశారనమాట. వాసుదేవానంద సరస్వతి స్వామి గారు తన మంత్రదీక్ష విధానం ఏం చెప్పకపోయినా గోవిందస్వామికి ఎలా తెలుసా అంటూ వీరు చాలా ఆశ్చర్యపోవటమే కాకుండా ఆ కళ గురించి వారు ప్రస్తావించడంతో సాక్షాత్తు గోవిందస్వామిలో వీరికి దత్తాత్రేయ స్వామి అగుపించారనమాట. తరచు గోవిందస్వామి వేరే వేరే అన్ని గ్రంథాలు వదిలి ఉపనిషత్తుల భాష్యాలను చింతన చేస్తూ నిత్యం దత్తాత్రేయ స్వామి పూజ చేస్తూ ఉండండి అంటూ తెలియచేయటంతో వారు ఆ ఆజ్ఞని దత్తాత్రేయ స్వామి ఆజ్ఞగా శిరసావహించి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అనుకుంటూ నామస్మరణ చేసుకుంటూ మాన్గా వెళ్ళారనమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి ఘట్టం వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి మధురఘట్టాలు స్మరించుకోవడం అనేది సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి కృప లభించడమే కాకుండా శ్రీ స్వామివారి కృప కూడా మనకి తప్పకుండా లభిస్తుందన్నమాట. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.